నా పేరు విద్యాసాగర్ అండి. నేను ఇండియా కూటమి బలపరిచిన కాంగ్రెస్ అభ్యర్థి బొబ్బిలి నియోజకవర్గం నుండి ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్నానండి. ఈరోజు బొబ్బిలి నియోజకవర్గంలో సమస్యల గురించి తెలుసుకున్నామండి. అట్లాగే బొబ్బిలి గ్రోత్ సెంటర్ సమస్యలు అవ్వచ్చు, లేకపోతే జూట్ మిల్ అవ్వచ్చు, అట్లాగే షుగర్ ఫ్యాక్టరీ క్లోజ్ అయిందండి, దాని గురించి కూడా సమస్యలు తెలుసుకున్నాము. అట్లాగే రోడ్లు కూడా చాలా అధ్వానంగా ఉన్నాయి. నెక్స్ట్ తాగునీరు సమస్య, ఎక్కడికి వెళ్ళినా తాగునీరు సమస్య చాలా ఎక్కువగా ఉందండి. గ్రోత్ సెంటర్లో మూతబడిన పరిశ్రమలు తెరవడానికి కూడా మేము కృషి చేస్తున్నామండి. ఎందుకంటే ఇరు పార్టీలు కూడా ఇదివరకు గ్రోత్ సెంటర్ మీద ఎటువంటి స్పందన లేదండి. అట్లాగే రైతులు ముఖ్యంగా చెరుకు పంట వేసి షుగర్ ఫ్యాక్టరీ నమ్ముకుని చాలా రైతులు ఉన్నారండి. ఆ షుగర్ ఫ్యాక్టరీ కూడా ఈరోజు మూతపడి ఉందండి. కానీ దాని గురించి కూడా ఇరు పార్టీలు ఎవరూ కూడా స్పందించలేదండి. అట్లాగే జూట్ మిల్ అండి, జూట్ మిల్ ఇదివరకు నాకు తెలిసి 3-4 జూట్ మిల్లులు ఉండేవండి. ఈరోజు ఒక జూట్ మిల్లు కూడా పనిచేయట్లేదండి. ఆ జూట్ మిల్లులు కూడా కార్మిక సమస్యలు తెలుసుకొని, అట్లాగే వానర సమస్యలు తెలుసుకొని జూట్ మిల్లులు కూడా తెరవడానికి ప్రయత్నిస్తామండి. బొబ్బిలి నియోజకవర్గంలో ముఖ్యంగా తాగునీటి సమస్య చాలా ఎక్కువ ఉందండి. నేను ఏ ఊరు ప్రచారానికి వెళ్ళినా తాగునీటి కోసం నాకు ప్రతి ఒక్కరు కూడా విన్నవించుకుంటున్నారండి. అదేవిధంగా ఈ మన బొబ్బిలి టౌన్ నుండి ఏ ఊరు వెళ్దామన్నా రోడ్డులో చాలా అధ్వానంగా ఉన్నాయండి. రోడ్ల సమస్యలు కూడా చాలా ఇబ్బందిగా ఉన్నాయండి. మా CONGRESS PARTY అధికారంలోకి వచ్చినా తప్పకుండా ఈ నీటి సమస్యలు, రోడ్డు సమస్యలు, నెక్స్ట్ కార్మిక సమస్యలు అన్నీ తీర్చుతామని మా మేనిఫెస్టో ప్రకారం అయితే ప్రతి పేద మహిళకు నెలకి 8,333 రూపాయలు చొప్పున సంవత్సరానికి 1,00,000 రూపాయలు స్కీమ్ ఉందని, అట్లాగే ప్రతి పేదవారికి కూడా ఇల్లు లేని వాళ్ళకి 5 లక్షల రూపాయలు మంజూరు చేస్తున్నామండి. KG to PG ఉచిత విద్య అండి. అట్లాగే రైతులకు 2 లక్షల వరకు రుణమాఫీ అండి. వికలాంగులకు 6,000 రూపాయలు పెన్షన్ అని, అట్లాగే మామూలు పెద్దవారికి ఇంట్లో భార్య ఉన్నా భర్త ఉన్నా ఇద్దరికి 4,000 4,000 చొప్పున పెన్షన్ వస్తుందండి. మంచి స్పందన వస్తుందండి. మేము గెలుపుకు దగ్గర చేరువలో ఉంటున్నామండి. నన్ను 4 మండల ప్రెసిడెంట్లు మరియు బొబ్బిలి టౌన్ ప్రెసిడెంట్ గారైన మా పిసిసి మెంబర్ మువ్వల శ్రీనివాసరావు గారు కూడా సహకరించి నాకు విజయానికి తోడుగా ఉంటున్నారండి. కాబట్టి తప్పకుండా బొబ్బిలి నియోజకవర్గ ఓటర్ మహాశయులు అందరూ కూడా CONGRESS PARTY యొక్క హస్తం గుర్తుపై ఓటు వేసి నన్ను గెలిపిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
నా పేరు మొగల్ శ్రీనివాసరావు, పిసిసి అధికార ప్రతినిధిని, అలాగే బొబ్బిలి పట్టణాధ్యక్షుడిని. బొబ్బిలిలో అనేక సమస్యలు ఉన్నాయి.
గత 1950లో మేజర్ పంచాయతీగా ఉండేటప్పుడు మేము చిన్నపిల్లలం. అప్పుడు ఉన్నటువంటి రోడ్లే ఇప్పుడు అదే రోడ్లు దర్శనమిస్తూ ఉన్నాయి. మరి ఆ రోజు 1950లో జనాభా 20,000 నుంచి 25,000 మంది జనాభా ఉండేవారు. మరి ఇప్పుడు దాదాపు 60 నుంచి 65,000 మంది జనాభా పెరిగారు. అనేక వాహనాలతో ట్రాఫిక్ విపరీతంగా ఉంది. అనేక రకాలైన విద్యా సంస్థలు వచ్చాయి, అనేక పరిశ్రమలు వచ్చాయి, అనేక రకాలైన వ్యాపార సంస్థలు వచ్చాయి. జనాభా విపరీతంగా పెరిగింది. అయినా కూడా రోడ్లు వేస్తున్న మాత్రం జరగలేదు. దీనికి ప్రధాన కారణం ఇప్పుడు ఉన్నటువంటి అధికార పార్టీ, ప్రతిపక్ష పార్టీ ఏదైతే ఉందో తెలుగుదేశం పార్టీ, ఈ రెండు పార్టీల నిర్లక్ష్యం వల్ల ఈరోజు బొబ్బిలి ఈ స్థితికి గురైంది. మరి ఈ స్థితికి ఎప్పుడు ఇదే గురవుతూ ఉంటుంది. ఎందుకంటే గతంలో 20 సంవత్సరాలు ఒక పార్టీ ఒక నాయకుడు పరిపాలించారు. ఇప్పుడు ఉన్న నాయకుడు ఎప్పుడైతే సిట్టింగ్ ఎమ్మెల్యే ఉన్నాడో ఆడు 20 సంవత్సరాలు పరిపాలించాడు. ఈ 20 సంవత్సరాలు వీళ్ళు 20 సంవత్సరాలు వాళ్ళు పరిపాలించి బొబ్బిలిని సర్వనాశనం చేశారు. మరి డెవలప్మెంట్ అవ్వాలని అంటే ప్రత్యామ్నాయంగా కాంగ్రెస్ పార్టీ ఒకటే ఉంది. దీన్ని కాంగ్రెస్ పార్టీ ప్రజలు గుర్తించి మరి బొబ్బిలి డెవలప్మెంట్ కావాలంటే కాంగ్రెస్ పార్టీ ప్రత్యామ్నాయంగా ఉంది కాబట్టి దీనికి ప్రజలందరూ కూడా ఓట్లు వేసి గెలిపించాలని చెప్పి సందర్భంగా కోరుకుంటా ఉన్నాను. గతంలో ఏదైతే ఉందో బయటపేట రోడ్డు 11 కోట్ల రూపాయలు మన కాంగ్రెస్ పార్టీ ఫండ్ ఇచ్చింది. ఆ డబ్బుతోటే ఆ రోడ్డు విస్తరణ జరిగింది. మరి ఈ 40 సంవత్సరాల నుంచి ఈ రెండు పార్టీలు పరిపాలన చేసే కానీ ఏ రోడ్డు కూడా విస్తరణ జరగలేదు. మళ్ళీ కాంగ్రెస్ పార్టీ దీనికి ప్రత్యామ్నాయం కాబట్టి ప్రజలందరూ గుర్తించాలి, మేధావులందరూ గుర్తించాలి. మరి కాబట్టి దయచేసి ప్రజలందరూ గమనించి కాంగ్రెస్ పార్టీకి ఓట్లు వేసి మరి మీ విద్యాసాగర్ని ఎమ్మెల్యేగా గెలిపించాలని చెప్పి సందర్భంగా కోరుకుంటూ ప్రజలందరికీ కూడా విన్నవించుకుంటా ఉన్నాను.